ప్రేమే నను ఆదరి నీ మీ నన్ను నను సమయోచితమైన నీ సమయోచతమీ నన్ను నను దాచికా నీ కృపయే దాచికా పాడెను నన్ను దాచికా పాడెను కృపయే దాచికా పాడేను నీ ప్రేమే నను ఆదరించేను నీ ప్రేమే నను ఆదరించేను చీకటిరటాలలో కృంగిణలో ఉదయంచేను నీ కృపణ చేదరిన మనసే నూతన మాయన ఉదయించేను నీ కృపణయదలో చెదరిన మనసే మాయన మనుగడయే మరో మలుపు తిరిగేనా మనుగడయే మరో మలుపు తిరి నీ ప్రేమే నను ఆదరించేను నీ ప్రేమే నను ఆదరించేను నన్ను నిచికా పాడేను నిపయే दाचिका पाडेन्ु नी प्रेमे ननु आदरि चे बलसोचकमयीना मन्दसमानि मन्दसमानीकै सजीवयागमयी युक्तमयेन सेवकै आत्माभिषेकमुतो ननु निं प्रतिवा स जीवयागमयी युक्तमयेन सेवकै आत्माभिषेकमुतो ननु निं प्रतिवा सङ्गक्षे मेनाप्राणमायना सङ्गक्षे ममे नाप्राणमायना नी प्रेमे ननु आदरिञ्चे नी ननु आदरिञ्चे సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాడెను నీ కృపయే దాచి కాడెను సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాడెను నీ కృపయే పాడేను నీ ప్రేమే నను ఆదరించేను నీ ప్రేమే నను ఆదరించేను